ఇప్పుడే పార్టీ ఆఫీస్ దాటాం.
సైకిల్ గుర్తుకే మీ ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు. వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు తెలుగుదేశానికి వేయండి, లోకేష్ గారిని చంద్రశేఖర్ గారిని గెలిపించండి.
పక్కన కూర్చున్నారు ప్రస్తుతానికి.
నమస్కారం అండి. సైకిల్ గుర్తుకు ఓటేయాలి. ఎమ్మెల్యే ఎంపీ లోకేష్ గారికి అట్లాగే చంద్రశేఖర్ గారికి ఇద్దరికి ఓటేసి గెలిపించండి అమ్మ. ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు.
అనురాధ గారు ఎమ్మెల్సీ ఆవిడ.
రెండు ఓట్లు తెలుగుదేశానికి వేయండి అమ్మా. మూడో ఫ్లోర్ లో నగ్నంగా కూర్చోబెట్టి గొలుసు ఉంగరాలు అన్ని తీసేసి వాళ్ళు కనీసం వాళ్ళ ఊరు వెళ్తానికి కూడా డబ్బులు లేకుండా చేశాడు. దాని మీద పెద్ద గొడవ ఇది, బూతులు కొట్టాడు. ఆ వీడియో మీరు ఎందుకు ట్రోల్ చేయట్లా? చేస్తే వాళ్ళు హలో లక్ష్మణ అని చెప్పి వెళ్తే లోకేష్ గారు నన్ను ధర్మవరం పంపించి వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూసి పోలీస్ కేసు పెట్టించారు. అప్పుడు అది జరిగింది. అప్పుడు కాండ్రు కమలా గారు బయటకు వచ్చి మాట్లాడారా? మురుడు హనుమంతరావు గారు బయటకు వచ్చి మాట్లాడారా? కులపోళ్ళకి ఏం చేశారు అసలు? అది రమేష్ గారు ఇక మీ ఇష్టం. ఇక
మన ప్రచారం చేయడానికి వచ్చారు కదా, దాని మీద
ప్రచారం చేయడానికి వచ్చాం. ఇక్కడ ప్రచారం చేయడానికి వచ్చిన తర్వాత మాకు అర్థమైంది ఏంటి అంటే, మెజారిటీ కోసం మేము ప్రచారం చేయాల్సిందే తప్ప గెలవటం కోసం ప్రచారం చేయాల్సిన పనే లేదు. 4 సంవత్సరాల నుంచి లోకేష్ గారు ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ప్రజలందరూ మా ఇంట్లో మనిషి, మా ఇంట్లో తమ్ముడు, మా ఇంట్లో అన్నయ్యలాగా అతను పనిచేస్తున్నాడు, మా కోసం పనిచేసే వాళ్ళని మేమెందుకు వదులుకుంటాము అని చెప్పి ఇక్కడ అందరూ మాట్లాడటం కూడా జరిగింది. మీరు కూడా చెప్పండి, మీరు కూడా ఆలోచించాలి. అంటే జన మామూలుగా ఒక ఎంపీ సీటు కోసం బాబాయ్నే చంపేసిన వైసీపీ పార్టీ అదొక పార్టీయా? అదొక పార్టీయా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఏకంగా అంతకుముందు కోడికత్తి డ్రామాలు ఆడారు, అది పారలేదు. తర్వాత గొడ్డల పోటతో సింపతి సంపాదించారు. ఇప్పుడేమో ఈ గులకరాయి డ్రామా ఇప్పుడు ఆడుతా ఉన్నారు. 4 రోజుల నుంచి ఇది ఆడుతా ఉన్నారు. ఏకంగా హత్యాయత్నం ఎవరో చేసేసారని చెప్పిగా మాట్లాడుతా ఉన్నారు. మేము కూడా తెలుగుదేశం తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఆడెవడో బయటికి తీసుకురండి, వాడిని ఎవడో పట్టుకోండి, మేమేం కాదంటలా, మీరు పట్టుకోండి. కాకపోతే చిన్న 50 రూపాయలు బ్యాండేడ్ వేసి 2 లక్షల రూపాయలు ప్రకటించడమే మాకు హాస్యాస్పదంగా ఉంది. 2 లక్షలు ప్రకటించారు, ఎవడబ్బ సొమ్మని ప్రకటించారు 2 లక్షలు? ప్రజలు పన్నుల రూపంలో కట్టే సొమ్ముని తీసుకొచ్చి 2 లక్షలు అని చెప్పి డిక్లేర్ చేశారు. అది వాళ్ళకే చెల్లుబాటు అయింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మంగళగిరిలో ముఖ్యంగా రామకృష్ణారెడ్డి చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా చేనేతల మీద కక్ష కట్టి చేనేత కార్మిక భవనాన్ని కూడా కూల్చేయటం జరిగింది. అంతకు ముందున్న మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరూ కూడా ఆ కులానికి చేసింది ఏమీ లేదు. వాళ్ళకు వాళ్ళు ఎదిగారే తప్ప ఈ కులానికి చేసింది కూడా ఏమీ లేదు. చేనేత కులానికి అందరికీ కూడా తెలుసు. చేనేత కులానికి సంబంధించిన వస్త్ర వ్యాపారులు ధర్మవరం నుంచి విజయవాడకు వచ్చి ఒక వైసీపీ నాయకుడికి సరుకు అమ్మి డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు అడిగినందుకు 3వ అంతస్తులో నగ్నంగా కూర్చోపెట్టి వాళ్ళ దగ్గర గొలుసులు ఉంగరాలు కూడా లాక్కొని చివరికి నిక్కర్లో ఉన్న వాళ్ళ నిక్కర్లో ఉన్న జేబులో ఉన్న డబ్బులు కూడా లాక్కొని వివస్త్రం చేసి వాళ్ళని హింస పెట్టిన మాట వాస్తవం కాదా? అప్పుడు ఈ కాండ్రు కమలా గారు మాట్లాడారా? ఈ మూడు హనుమంతరావు గారు మాట్లాడారా? ఎవరు మాట్లాడారు? లోకేష్ గారు మమ్మల్ని ధర్మవరం పంపించి మరి వాళ్ళకి భరోసా కల్పించమని అడిగితే మేమందరం తెలుగుదేశం పార్టీ తరఫున చేనేత వాళ్ళందరం కూడా వెళ్ళి వాళ్ళకి భరోసా కల్పించడం జరిగింది. ఆ తర్వాతే భయపడిపోయి వైసీపీ పోలీస్ కేసు పెట్టింది. కానీ ఇంతవరకు కూడా తేల్చలేదు. ఇలా చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి. నేతన్న నేస్తం అన్నారు, అరాకొరాగా ఇస్తున్నారు. ఎందుకు ఇలా ఇస్తున్నారు? అద్దెకి మగ్గాలు తీసుకున్న వాళ్ళకు కూడా మీకు న్యాయం చేయాలి కదా అంటే మీరు ఇక్కడి నుంచి అక్కడ పోతారు, అక్కడి నుంచి ఇంకెక్కడికో పోతారు, మీకేంటి ఇచ్చేది, నేతన్న నేస్తం అని చెప్పి డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి చేనేత వాళ్ళని అవమానించే విధంగా మాట్లాడారు. అదే ఒక తెలుగుదేశం